చూస్తున్నామండి. ఈ వీడియోలో మనకు విఠలేశ్వర స్వామి నోము, పాండురంగ స్వామి అని కూడా అంటారు, గంగమ్మ గౌరమ్మ నోము చూద్దామండి. విఠలేశ్వర స్వామి నోముకి కావాల్సినవి 13 ప్లేట్లు లేదా 13 గిన్నెలు తీసుకోవచ్చండి. 13 విఠలేశ్వర స్వామి విగ్రహాలు లేదా రేకులు తీసుకోండి, లేకపోతే దొరకకపోతే ఫోటోలైనా పర్వాలేదు. అటుకులు తీసుకోవండి. మన ప్లేట్ సైజ్ని బట్టి దాన్ని నిండుగా పోయాలి. ప్లేట్ ఎంత ఉంటే అంత, ఎన్ని పడితే అన్ని అటుకులు కావాలి. 13 జతల వెండి కోలలు, వీలైతే మీకు ఒకవేళ మీరు అఫోర్డబుల్ అనుకుంటే 13 వెండి కోలలు తీసుకోండి. వెండివి చాలా చిన్నవి వస్తాయండి, అగ్గిపుల్లలో సగం ఉంటుంది, చిన్నగా వస్తాయి అవి కోలల్లాగా. వాళ్ళు మనకు వెండి షాపుల్లో, బంగారం షాపుల్లో అడిగితే వాళ్ళు ఇస్తారు. వెండి కోలలు కావాలంటే కాస్ట్ కూడా పెద్దగా ఉండదు. వీలైతే అవి తెచ్చుకోండి. జత ప్రతి ప్లేట్లో ఒక జత కాబట్టి మనకి 26 కావాలి, 26 కావాలి మనకు టోటల్గా. అడిగి తెచ్చుకోండి, తక్కువ కాస్ట్ అయితే పెద్దగా ఉండదు. ఒకవేళ అది వీలు పడకపోతే మనకి చెక్క కోలలు దొరుకుతాయి కదండి, చిన్నవి దొరుకుతాయి, అవన్నా తెచ్చుకోండి. లేదంటే పెద్దవైనా పెట్టుకోండి. లేదు అవి కుదరదు ఇవి కుదరదు అని అనుకుంటే మా దగ్గర పెన్సిల్స్ ఉంటాయి కదండి, పెన్సిల్స్ తీసుకొని దానికి ఏదైనా ఒక పెయింట్ వేసేసేయండి. సిల్వర్ కలరు గోల్డ్ కలరు ఏదో ఒకటి కోలల్లాగా పెయింట్ కానీ స్టిక్కర్స్ కానీ ఏదో ఒకటి పెట్టేసి అదైనా పెట్టుకోవచ్చు. 13 ప్లేట్లలో అటుకులు పోసేసి దాంట్లో విఠలేశ్వర స్వామి విగ్రహం పెట్టి 2 వెండి కోలలు కానీ నార్మల్ కోలలు కానీ పెట్టేసి 13 అరేంజ్ చేసేసుకొని అన్నిటి ముందు ఒక గౌరమ్మని పెట్టి నోముకోవాలండి. చాలా ఈజీగా ఉంది కదా. ఇప్పుడు గంగమ్మ గౌరమ్మ నోము చూద్దామండి. దీనికి మనకు కావాల్సింది 13 చెంబులు, చిన్నవి లేదా పెద్దవి తీసుకోండి. 13 ప్లేట్లు దాని మీదకి. ఇంకోటి గౌరమ్మలు చేసుకోవాలండి. పిల్ల గౌరమ్మలు, తల్లి గౌరమ్మలు, 13 13 గౌరమ్మలు తీసుకోవాలండి. చెంబులు 13 పెట్టేసుకొని దాంట్లో నీళ్లు పోసి దానిపైన మూత పెట్టేసి మూత పైన గౌరమ్మను పెట్టుకోవాలండి. చెంబులో నీళ్ళని గంగమ్మ అంటారు, దానిపైన మనం గౌరమ్మను పెట్టుకుంటున్నాం. అట్లా 13 అరేంజ్ చేసుకొని అన్నిటి ముందు తమలపాకుల్లో ఇంకో గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలండి. రెండు నోములు బాగా నచ్చాయి అనుకుంటాను. వీలైతే నోముకోవడానికి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.